మనం ఆగుతే రోజులు ఆగుతాయా? తెల్లవారుతుంది, పొద్దు ఊపుతాను. మరి అంటే మూడొద్దుల పక్షి పెట్టింది, ఐదొద్దుల పక్షి పెట్టింది, తొమ్మిదొద్దుల దినం ముట్టించి పదకొండు వద్దుల మానవునికి పండుగ. అవ్వయ్య పేరు మీద మరి అటు మాత్రం నలుగురు కొడుకును ఇయ్య పండుగ చేస్తా ఉన్నాడమ్మా, పండుగ చేస్తా ఉన్నాడమ్మా. అవ్వయ్య పేరు మీద పండుగ తీసిన పండుగ తెల్లారు ఎందుకన్నారు? ఆ పండుగ వాట మాత్రం ఒడిచింది. మరి పండుగ అయిపోయినాక నలుగురు అన్నారు.
మరి నలుగురు అన్నదమ్ములు ఇప్పటికప్పటికి అనుకున్నారయ్యా. మరి అవ్వయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు మరి తండ్రి ఎక్కువ అన్నారు, మరి తల్లి చచ్చిపోతే పెద్ద కొడుకు తల్లి అన్నారు. అరే అవ్వయ్య రాజులు మరి అప్పు ఎత్తే కన్న కొడుకులు కట్టి తీరాలి, మరి కుక్కుంటే మరి కన్న కొడుకులు తిని తీరాలి. తమ్ముడా మనం రాజ్యం ఏలుకున్నాం దేశం ఏలుకున్నాం అని నలుగురు అన్నదమ్ములు కచ్చిరికాడికి అత్త ఉన్నారమ్మా. ఓయమ్మలారా అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద అల్లా నేరే జాగృతి పోదా. కచ్చిరికాడి పోదామన్నప్పుడు చూడు పనవరాజు ఏమంటా ఉన్నాడేమి, నా చెల్లెలు తీసి నా భార్య చేతిలో పెట్టి నేను రాజ్యం ఏలుకుంటా దేశం ఏలుకుంటానా అని. నానే దుర్గమని
ఓ ఓ
ఏం చేస్తానన్నాడు?
ఏందో నా మోడు నన్ను చూడకుండా అస్సలు ఉండడులా.
పొల్ల అందాల రాశానుకో.
అవి కాదురా ముండ కొడుక, నా అందానికి ఎందుకు కొడుక? సచ్చిన సౌందర్యదే అందం, నాదే అందం. నా అందంలో కూడా ఓళ్ళ సౌందర్య
సౌందర్యకన్నా అందం ఉన్నావు లేరు.
చాలా అందగత్తను. నేను బజార్ ఎక్కబోయి అందరు మొగలు నన్నే చూస్తారు, మంచి అందంగా ఉన్నది పొల్లని.
పొల్ల పిచ్చి పిచ్చి నా చూస్తారు.
అవురా చాలా అందగత్తరా, అందగత్తాను చాలా అందం ఇటు ముందు పోతారా అని ఊరొక పోతారా ఊడల
రాజప్రమీలో చందనాలు సులోచన
పుడాల మర్రి కింద కోరెలి కొట్ట చందనాల
కోరలి గుట్ట చందనాలు సులోచనాల రాజప్రమీలో చందనాలు సులోచన
కోరెలి పుట్టలోన చందనాల
కోడలగన్న చందనాలు సులోచనాల రాజప్రమీలో చందనాలు
అని ముగ్గురు ముప్పై ఆరు గుడ్ల పెట్టానా చందనాల
గుడ్లు పెట్టేనా చందనాలో సులోచనాల రాజరవిలో
చందనాల సులోచన. ఇక నడిపించి నలభై ఆరు నడిపించి నలభై ఆరు గుడ్ల పెట్టిన కోడలోడా వెనుక ఊతన సుత్తరా
సైమకే అది
నీకేమున్నాయమ్మా? వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు.
కొద్దిగా ఊతలెవరు చలో నడిపించి నలభై ఆరు గుడ్ల పెట్టిన చందనాల సులోచన రాజమీరో చందనాల సులోచన సూర్యుడు చంద్రుడు చూడవరంగో చందనాల సులోచన రాజప్రమీల
రవిలో చందనాలో సులోచనాల.
నలుగురు కయ్యన ధనాదాన భర్తల పెరిగి రావచ్చనమ్మ.
ఎంతసేపటికి వస్తుంది?
అయ్యో మెట్లు మెట్లు దిగుతానా మన లేవా మెట్లు?
ఏం ఎట్లు దిగుతానే
మా ఆయన రాలేదా?
మీ ఆయన ఓ చెల్లె మీ ఆయన కట్టుకున్నాడు ఏడు చూస్తాను ఆవిడ.
నేను ఉన్నా ఉన్నా ఇక్కడ ఉన్నా నేను.
అయ్యో ఈడ కూర్చున్నాడు మా ఆయన.
ఏంది ఏందండి
రా. మా తండ్రి అయితే చచ్చిపోయింది కదా,
నా మామ నీ ప్రాణం పోయిందా మామ?
కాదు చేస్తుంది.
నెల కడతాను ఇంట్లో ఏమన్నా
నన్ను ఎవరి చేతిలో పెడితే మామో?
ఎవరి చేతిలో పెడతారే? ఎవరి చేతిలో పెడతారే?
ఆవు ఏమన్నా నీ ప్రేమపటికే
లేనా? నీ మోగన్ లేనా?
నేను లేనా ఇక్కడ?
ఉన్నావు.
నన్ను ఎవరి చేతిలో పెట్టినానంటారు? రా.
ఈ పొచ్చాడు ఆగరి, ఈ చిలకడ పొచ్చాడు ఊడగొట్టే దుంపతున్నాడు లాంటి కొడుకు దుంప
ఏ
వచ్చాడే గచ్చాడే.
వచ్చాడు గట్టాడు.
కనబడతలేదు, గట్టదు గట్టి కనబడతలేదు
మరి మా తల్లి ప్రాణం వెళ్ళిపోయింది కాబట్టి ఇంటికి పెద్ద కొడుకు మరి తండ్రి లెక్క అన్నారు, ఇంటికి పెద్ద కోడలు తల్లి లెక్క అన్నారు.
అన్నారు. అంతేనా? ఇంట్లో తల్లి చచ్చిపోతే పెద్ద కొడుకు తల్లి లాంటిది, ఇంట్లో తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు తండ్రి లాంటి వాడు. నిజమంటేనే మరి ఇప్పుడు ఆయన దానికి ఏమంటావు?
అంతే కదా. మేము రాజ్యం వేలుకుంటాం, దేశం వేలుకుంటాం.
అంతేనండి.
ఇంటికాడ పెత్తానం నీది, కచ్చిరికాడ పెత్తానం నాది,
అంతే, నువ్వు రాజు అన్నట్టు నేను రాను అన్నట్టు.
అంతే కదా. మా
మగవాళ్ళ దానిలో పెత్తనం నీది, ఆడవాళ్ళ దానిలో పెత్తనం నాది.
మా చెల్లె సరోజన దేవి ఉన్నది కాబట్టి
అయ్యో నీకు చెల్లైతే మాకు ఆడబిడ్డ కాదు అనుల్లా. యో ఏమో కొత్తగా చెప్తాడు ముచ్చట. అయ్యో ఆడబిడ్డ సేవ చేయాలంటే మీ చెల్లె మీ చెల్లె ఇంట్లో ఉంటాను అంటే ఏం చేయాలంటే అరుచుకోవాలంటావు.
మరి నా చెల్లెలు చూడు, అయ్యా చెల్లె బేటీగా తినాడే అమ్మారా, చెల్లె దగ్గర వచ్చినాడు బలరాజు. చెల్లె అయ్య చెల్లె నాయి చెల్లె సరోజనా, అరే అవ్వలేని బిడ్డ అమ్మా నాయి చెల్లె, అవలేని బిడ్డనమ్మా నాయి చెల్లో, ఇప్పటికప్పటికి అన్నారు చెల్లె.
మూడు కనిపెట్టు
అవ చచ్చిపోయి అయ్యున్న మంచిగుండు, అయ్య చచ్చిపోయి నాయనున్న మంచిగుండు చెల్లెరా. మనకు ఇద్దరెవ్వరు లేరు చెల్లె నాయి చెల్లె. ఎటు చూస్తానవే?
అయ్యో అటు చూస్తాను, మంది ఎవరైనా వస్తారా అని అడుగుతాను. నేను చూస్తాను అమ్మడు కొడుక,
ఈ కాడికి వెళ్ళి నువ్వు తల్లి కావాలని తండ్రిని కావాలి. మా చెల్లెకు చూడు తులవారం కట్టాలి.
ఇక అప్పుడు గిరంగా
అప్పుడు అనుకున్నాడు వాడు చెల్లెని తీసి కట్టిండు.
మంచిగా అరుచుకోమంటావు అంతే కదా.
ఆ చెల్లెని మంచిగా అరుచుకో,
అయ్యో నీకెవరు కానీ అరుచుకో అన్నావా?
అంతేనా?
ఇగో నీ చెల్లె అయితే మాకు ఆడబిడ్డ కదా.
ఏం కొడుకులు ఉన్నావా?
ఎందుకు అంటే అవ్వలేని చెల్లె అయ్యలేని చెల్లె, మన అవ్వ అయ్యలెక్క ఆదరించి చేత ఏడేళ్ళ మీ చెల్లె. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా?
సరే పర్వాలేదు చెల్లెని తీసింది భార్య చెల్లె కట్టిండు కాదు రావా నా తమ్మి మనం వెళ్ళిపోదామురా.
కచ్చరికాడికి పోగా
మనం వెళ్ళిపోదామురా.
అన్నా, కచ్చరికాడి పోవాలి. మన చెల్లెని తీసి అయితే మన భార్య చెల్లె పెట్టాం.
ఆ
కచ్చరికాడి పోవాలి. ఎన్ని రోజులు అంది తండ్రిని పెడతాను మనకు వచ్చింది.
ఆ
తండ్రి రోజు రాజ్యం వెళ్ళిండు కాబట్టి తండ్రిల కచ్చరి ఎట్టేళ్ళిండు మనం చూడాలని దాని అర్థం కచ్చరి వేడికి వెళ్ళిపోతాం.
ఆ
నలుగురు అన్నదమ్ములు హరినందానవదైవ రాజా
రామ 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 దేవరాని బాబా
రామ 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 వాళ్ళు నలుగురు అన్నదమ్ముల
శంకరపడి
వాళ్ళు నలుగురు అన్నదమ్ములైనా
రామ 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 దేవరాని బాబా
రామో రామ రామ వాళ్ళు వాడాలు వెళ్ళినారే రామో రామ రామ రామో రామ రామ దేవుడు
నారే రామ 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 దేవరాని బాబా.
నాడు కచ్చరి వేడికి రాని వచ్చారా? ఆ కచ్చిలో కూర్చున్నారు. మా తండ్రి ఎన్నో తండ్రి అప్పు చేసిండా కుప్ప చేసిండా మాకు ఎట్ట తెలవాలని ఆ దస్తావేజాలు తీసి దస్తావేజాలు తీసి ఒక్కొక్క దస్తావేజం చూస్తారు. మరి మా తండ్రి అప్పు చేసిండా కుప్ప చేసి వచ్చిండా అని చూస్తా అంటే ఆ దస్తావేజాలు ఏమన్నది, గండికోట నగరంలో ఆ గండికోట రాజులకు ఆడ కాలం పోయి కరువు వచ్చేప్పుడు ఏడు కోట్ల రూపాయలు అప్పు పెట్టింది.
ఏడు కోట్ల రూపాయలు అప్పు పెట్టిండు. మరి అన్నా మన తండ్రి బతుకున్నాడు కుప్పే చేసిండు, అప్పు చేయలే.
ఆ ఆ ఆహా
గండికోట నగరంలో ఏడు కోట్ల అప్పు పెట్టిండు. కాబట్టి మనం పోయి వసూలు చేసుకొచ్చుకోవాలి. తండ్రి తండ్రి కుప్ప చేస్తే మనం తినాలి, తండ్రి అప్పు చేస్తే మనం కట్టాలి. తండ్రి కుప్ప చేసి వచ్చింది కాబట్టి ఏడు కోట్ల రూపాయలు మంది పోతే మనకి వస్తే, కాబట్టి మన అప్పు మనం వసూలు చేసుకొచ్చుకోవాలి. కానీ
మరి అనుకోని ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు అప్పుడు పెద్దోడు పనవర్రాదు అనుకున్నాడు.
అన్నయ్య
మనం మేనక కొన్ని రోజులు పట్టు, కొన్ని నీళ్లు పట్టు, కొన్ని గడియలు పట్టు, మనం వచ్చేరాక మన చెల్లె ఎక్కడ ఉండదు కాదు రాముడా. మా అన్నలు ఏ ఊరు వేరు ఏ పల్లె వేరు అని బెంగటీలుతుంది కావచ్చు. ఈ ముచ్చట చెప్పి
చెప్పుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు కూడా మనకు రోజు వస్తారు.
చూస్తారు,
మూడో కొడుకు లేటు వేరే మరి సచ్చిరా బతికిరా. మరి ఆ చెప్పిపోతే ఎందుకంటే వాళ్ళ నిమ్మలం వాళ్ళు అంతే అండుకున్నప్పుడు తింటారు ఉంటారు తప్పే.
నిమ్మలం అవుతుంది వాళ్ళకి.
కానీ మనం పోయినా అనుకో చెప్పకుండా అనుకో అలాంటి పేరు వాళ్ళు చచ్చిర్రా బతికిరా అని చెప్పుకోకపోయినా వాళ్ళు బాధపడతారు.
ఏ ఊరు వేరు ఏ పల్లె వేరు ఎటు వేరు బాధపడతారు. పొద్దుకి నాకు ఇంటికి పోకపోతే ఎట్లుంటది?
మనం చెప్ అంతే చెప్పి కామారు
ఫోన్లు ఫోన్లు వస్తాయి. సరే పర్వాలేదు అనుకోని కచ్చిరి కాడికి వెళ్ళి నలుగురు నమ్ములు కనుక భవనాల బేడికి వాళ్ళు వస్తా ఉన్నారా, భవనాల బేడికి వాళ్ళు వస్తా ఉన్నారా, నలుగురు అన్నదమ్మురే భవనాల బేడిగా మనకు మనకు మిద్దాలు బంగారు మేడారా, మనకు మనకు మిద్దాలే బంగారు భవనాలు. రాను చూడు నలుగురు నలుగురు మనకు మనకు ఇద్దరు బంగారు మేడలు చుట్టూ వేరుకొని దూర రోజుల ముందుగా చేరు. నేను పెట్టి భార్యను ప్రేమ కొద్ది పిలిచేనా బామరావే ఓ బామ ఓ బామ దుర్గావతి. ఉన్నారమ్మా
నేను ఇప్పుడే పెండులా మళ్ళీ ఇప్పుడే మరి అక్కడ వెనక అది వచ్చిందే మూడో కొడుకు పాడు నేను అది వచ్చినాక ఉరికి వచ్చిండు.
దా
రామ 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 బాలదుర్గావతి రామ బాల భర్త వేడికైనా రామ రామత్వమో రామ నేను పుత్ర తంగేడే రామ ఇక పునపు వెన్నీలా రామ అఖండ జ్యోతి రామ వాళ్ళ భర్త వేడిగా
వా విష్ణు. అరే అరే నీ అరువో
అయ్యి ఉరికొస్తారు దాదా.
అరే నువ్వు అలా అనకే, నేను కచ్చిన కాడి వేను.
ఏంటండి ఇప్పుడే పోయాను, ఇప్పుడే వచ్చినావు
ఎట్లెట్లా
నువ్వు, ఇప్పుడే పోయాను.
నీ వయసు నీ వయసు
ఈ కొట్టేదేవు లేదు, తాడు మీద పడతానే కొడతాడు.
మరి ఇప్పటికప్పటికన్నా నేను రాజ్యం వెళ్తాను దేశం వెళ్తా అంటే దస్తవేద కట్టం తీసుకుంటా వచ్చిన.
ఏమైంది
మా నాయన అప్పు చేసిండా కుప్ప చేసిండా తీస్తా అంటే తీస్తా అంటే ఇక్కడ కాదు అక్కడ కాదు గండికోట నవరం. గండికోట మా రాజుకు ఏడు కోట్ల అప్పు పెట్టిండు.
మామ? నీ బాంచని కోట్ కోట్లు ఏడు కోట్లు ఆడ అప్పు పెట్టిందా?
ఏడు కోట్లు
నీ బాంచ మా మామ దేవుడు అనుకోవాలి. ఏడు కోట్ల రూపాయలు అప్పు పెట్టినంటే మంది పెట్టిండు, మనం మనం వసూలు చేసుకొచ్చుకోవాలి.
మనం మనం వసూలు చేసుకుని రానంటే కొన్ని రోజులు పట్టు, కొన్ని నీళ్లు పట్టు, కొన్ని గడియలు పట్టు.
ఆహా ఆహా
కానీ మేము అటు పోతాం. కానీ మీతో ఒక ముచ్చట చెప్దామని నేను వచ్చిన. మా చెల్లె పైలం.
అవును, నువ్వు నాకు కొత్తగా చెప్పానా? అయ్యో నాకు తెలియదు ఆనుల్లా కాదానుల్లా, అయ్యో చెల్లె పైన వాడు నాకు తెలియదా అని ఆడబిడ్డ కాదా? ఆడబిడ్డ సేవ చేస్తే మాకు ఎంతో పుణ్యం.
మరి తున్నవారం కట్టి ముందు పోయేటప్పుడు ఒక్క బుక్క
మేము
అన్నారు కదా తెల్లారులైతే మీరు
తెల్లాళ్ళు ఎత్తిన ముఖం కడగాలి,
ఏ టుంగుటీలో కూర్చుంటే ఏదైతే టుంగుటీ రూపాయలే ముఖం కడగ మేమే పనులు తోమాలి,
ఊపాలే. మీరే పళ్ళు తోవాలి, మీరే ముఖం కడగాలి.
కడుగుతాం.
పొద్దు మరి ముందు పోయినప్పుడు ఒక్క బుక్క, వెనకకి వచ్చినప్పుడు ఒక్క బుక్క.
అంతేనయ్యా. ముందు పోయినాడు ముందడి పెడతాం, వెనక వచ్చినప్పుడు వెనకోటి పెడతాం. ముందు పోయినాడు ముందడి పెడతాం, వెనక వచ్చి
ఏంటిదే పెట్టే
ఏంటి ఏంటి పెడతా?
ఉండకొడుకు ఏం కొడతావు నీ కొట్టుపాడు ఆగు. ముందు పోయినప్పుడు ఉయ్యాల ముందు కురుకుపోతాయి కదా, ఉరిగిపోయి ముందు ఒక బుక్క పెడతాం. ముందు పోయిన ఉయ్యాల ముందు పెడితే ఉంటుంది అమ్మడ కొడుక, వెనక వెనక అయితే వెనక వచ్చి వెనక బుక్క తిని పెడతాం.
సరే పరవరే భార్యతోని ఆ మాట చెప్పి చెల్లె వేడిగా వచ్చింది కదా.
అయ్యో
ఏ సరోజన దేవి, నువ్వు ఇక్కడ కాదు అక్కడ కాదు ఏడు వందల ఎనభై ఆరు దూరాల గండికోట నగరం వెళ్ళిపోతాను. గండికోట నగరం అంటే ఎందుకు వెళ్ళిపోతలేవు? మన నాయన చూడు ఏడు కోట్ల అప్పు పెట్టిండట. అప్పు అసలు చేసేందుకు మేము పోతాను, ఇంటికాడ వదినతోని పైలం.
అన్నా మరి గండి కూడా నువ్వు అంటే మాత్రం అప్పు వసూలు చేయడానికి మేము పోతాను అంటే మాత్రం ఇంటికాడ వదినట్టు తోటి పైన చెల్లేను ఇంటికాడ ఉండు అన్నాం. అన్నా మరి అట మాత్రం నేను అవ్వయ్యో ఉన్నప్పుడే వదినలు నన్ను కన్నా బాధ పెట్టి ఈ ఇంటికాడ ఉండు అంటాను. అన్నా నేను ఇంటికాడ ఉండా మీ తోటి పాటగా నేను మరి అట మాత్రం గండి కూడా నవరం వచ్చి అప్పు వసూలు చేస్తే మీతోటి వత్తపా అన్నయ్య.
చెల్లెల ఎంత మాటలాంటివే నా చెల్లె. పుష్కగిరి నవరం వరదరాజు వరదరాజు మరి కొడుకులు మరి పనవర్రాజు ఉత్తరం దక్షిణ తూర్పు రాజు వచ్చిందంటే వీళ్ళు అప్పుకెట్లా వచ్చినాయో మొగోళ్ళు కాదా, మూతి మీద మిసం లేదా, ముల మీద ములతాలు లేదా, ఆడదాని ఎంట పెట్టుకుని వచ్చిరు అప్పు వసూలు చేసేందుకు వచ్చిరా అని మా విలువ ఉంటుందా నాయన విలువ ఉంటుందా? నువ్వు అద్దు చెల్లే మాతో రావద్దు.
ఆడవిల్లో ఇల్లు నన్ను ఇల్లు అంటే మాత్రం బయటికి రావద్దు. చెల్లెలా పది నెలల తోట ఉండు అంటే మాత్రం మేము వెళ్ళిపోతాం. ఎంత నెలల కత్తాం పాయక పన్నెండు నెలల కత్తాం వచ్చేదాకట మాత్రం లోగిళ్ళ ఏదో ఉన్నాం. అన్నలారా
ఏందయ్యో పాడవాడా ఆడబిడ్డ సరోజనావా ఏందవో నువ్వు మొగలతోడు పోతావు, మాతోడు ఉండు, మేము అరుచుకోనన్నా మేము చేయనని సేవ చేయమని కన్ను పెట్టమా అన్నవా అన్నవా ఏందుల్లా? అయ్యో మేము వదినోళ్ళం కాదా ఆడవాళ్ళం కాదా?
మీరు వదిలేందే కానీ మీరు సిగలు వస్తే మంచిగా ఉంటారు.
ఏమో మంచిగా మాట్లాడు, మా చికెన్ కొత్తరట అని పాసంగా పడతావు. నీకు రెండు వేల పిచ్చి వచ్చాకైతే నువ్వు అవుతావు,
నాలుగు వేలు
నీ పిచ్చిలేనా?
పిచ్చి బంద్ పెట్టిస్తా.
కేసీఆర్ ఎవరు అనుకుంటారు?
ఆయన కేసీఆర్ ఎవరనుకుంటావు?
కేసీఆర్ కదా, కేసీఆర్
ఇప్పుడు ఆయన
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఆయన కాదు.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎవరనుకుంటారు?
వాళ్ళు ఎవరు?
ఇండియాడు
నా మీండాడు కనుక గతం వస్తున్నా అదృష్టం గతం.
సరే అన్నాడారా?
ఓ సైరన్
పది నెలలు అది మాత్రం లోగిళ్ళ నేను అనుకూలంగా ఉంటా, వెళ్ళిపోయి రండి అన్నాను.
సరే పర్వాలే
అన్న మాత్రం ఆడే వీళ్ళ దీవెన పెట్టి రోజున దేవి.
సరే పర్వాలేదు. చెల్లెని తీసుకుపోయి భార్య చేతులు పెట్టిరు, భార్య బుద్ధి మాటలు చెప్పినారు. దేవదేవో దీనా రక్షకుడా మమ్ము భోగవేరా అల్లో నరకురన్నా మూలైన దోడా వారు కూడా బయలు వెళ్ళినారా. అరే ఊరు అంటూ మళ్ళా ఊటితో మళ్ళా వెళ్ళినారా. రాను రాను దూరం ఏడు వందల ఇరవై దూరం గండికోట నవరం రానవత్త ఉన్నది. ఆ గండికోట నవరానికి వచ్చే వరకు గండికోట మరి కళ్ళ చూసిరు.
అరే
అయ్యా మీరు ఏ ఊరు ఏ పల్లె అంటే మాది ఉష్కాగిరి నవరం, మా నాయన పేరు వరదరాజు, మా తల్లి పేరు వరద సుందరదేవి. వాళ్ళ ప్రాణం వెళ్ళిపోయింది.
అయ్యా
నీకు అలనాడు మా నాయన ఉన్నప్పుడు ఏడు కోట్ల అప్పు పెట్టిండట. అప్పు వసూలు చేసేందుకు వచ్చినామంటే ఇన్ని రోజులు పెట్టి నేను మంది మీద పెట్టినా గాని ఒక్కరు నాకు అప్పు ఇస్తలేరు నాయనా నాయనా.
అయ్యా మంచిది పెట్టాను.
నీ రాజ్యం మీద ఊకొని అప్పు వసూలు చేసుకొని వెళ్ళిపోమన్న ఓలే. ఆ గండి కూడా నవరం చూడు, రాజ్యం వెళ్తారు అప్పు వసూలు చేసుకుంటే అక్కడ ఉండని.
లోగిళ్ళ మరీ ఇద్దరు నలుగురు కయ్యాలు ఎవరుకున్నారు? ఆడబిడ్డ సరోజనవ్వ నా బంగారం నా ఎండి ఆడబిడ్డ సేవ చేయాలి.
చేయాలి.
ఎందుకు అంటే ఆడబిడ్డ సేవ చేస్తే మన సత్యం సర్గం అందుద్ది. మన మొగోళ్ళు అంటే మన భర్తలు చెప్పుకోలేదా? వాళ్ళ చెల్లెని మన చేతులు పెట్టి ఏగిలెత్తే సేవ చేయమన్నారు, ఉయ్యాలు ఊపమన్నారు, పళ్ళు తోమన్నారు, ముఖం కడగమన్నారు.
చెప్పిర్రు.
ఉయ్యాలు ఒప్పుకుంటా ఆడబిడ్డ సేవ చేస్తాను.
ఆడిబిడ్డ సేవ చేస్తావు నువ్వు?
రమ రామ రమ ఉయ్యాలో రమ ఉయ్యాలో
రమణే శ్రీరామ వియాలో
రామ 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 ఉయ్యాల నలుగురక ఎల్లలు ఉయ్యాల మరి ఉయ్యాల ఊపుతారు ఉయ్యాల
ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊపుతూ ఉన్నారే ఉయ్యాల.
ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊపుతూ ఉన్నారే ఉయ్యాల.
ఉయ్యాల జంపాల ఉయ్యాల మరి ఊపుతా.